Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగవ తేదీన మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీకు మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున ఆర్థిక పనులలో ధనప్రాప్తి ఉంటుంది. ఆర్థికంగా మీరు దృఢంగా మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరికైనా మీరు అప్పుగా డబ్బులు ఇచ్చి ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందే అవకాశాలున్నాయి. అదేవిధంగా మీ యొక్క రుణ బాధల నుండి కూడా మీరు బయటపడతారు. మీరు ఎవరికైతే మాట ఇచ్చి ఉంటారో ఆ మాటలను నిలబెట్టుకుంటారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి ఇంట్లో మీరు శుభ కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా వివాహాది పనులలో శుభవార్త వింటారు. వివాహ యత్నాలలో అనుకూలత ఉంటుంది. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగంలో మంచి అభివృద్ధి కనబడుతోంది. ఇక ఉద్యోగపరంగా బ్యాంకింగ్ సెక్టార్ కోసం ఎవరైతే ఎగ్జామ్ రాస్తూ ఉన్నా లేదా ప్రభుత్వ ఉద్యోగ నిమిత్తమైన పరీక్షలు రాస్తూ ఉన్నా కూడా వీరికి మంచి విజయాన్ని సాధించే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగాల నిమిత్తం మీకు శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఎవరైనా విదేశాలకు వెళ్లేందుకు మీరు చేస్తూ ఉన్న ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని పొందుతారు. వ్యాపారులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అలాగే వ్యాపార అభివృద్ధి కోసం మీరు చేసే మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంటి పనులు పూర్తి చేయడంలో మీ పిల్లలు మీకు సహాయపడతారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి వారి ప్రేమ జీవితంలో అపార్థానికి గురి అవుతారు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న గొడవలు ఏర్పడతాయి. ఆలోచించి మీరు మాట్లాడుకోవాలి, లేదంటే తీరని నష్టం కలిగే సూచనలున్నాయి. ఇక మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య విభేదాలు ఏర్పడతాయి. గొడవలకు తావివ్వకండి. ఏ విషయంలో అయినా కూడా నిదానంగా మాట్లాడుకోవాలి. దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులైతే కనబడుతున్నాయి. ఇక మీ జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే సమస్యల నుండి బయటపడటానికి అలాగే అనుకూలవంతమైన పరిస్థితులు కలగడం కోసం ఇష్టదైవాన్ని ధ్యానించుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. తొందర మీకు పనికిరాదు. ఉద్యోగపరంగా కొంత మిశ్రమ ఫలితం గోచరిస్తోంది. కార్యాచరణ ధర్మబద్ధంగా ఉండాలి. అవసరాలకు ధనం మీ చేతికి లభిస్తుంది. వ్యాపారంలో కూడా మీకు శ్రమ పెరుగుతుంది. పనిలో నైపుణ్యం అవసరం. అప్పుడే స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సమాజహితం కోసం ఆలోచించండి. ఇష్టదేవ ఆరాధన మేలు చేస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. ఉద్యోగంలో బాగుంటుంది. వ్యాపారరీత్యా శ్రద్ధ పెంచాలి. భద్రతతో కూడిన జీవితం లభిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. లక్ష్య సాధనకు అనుభవంతో కూడిన ఆలోచనలు అవసరం. తొందర పనికిరాదు. సన్మార్గంలో ఖ్యాతిని గడిస్తారు. ఆనందించే అంశము ఉంటుంది. ఒక శుభం జరగనుంది. ఇష్టదైవ ప్రార్థన శ్రేయస్సునిస్తుంది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం వ్యతిరేకంగా ఉంది. జాగ్రత్తగా పనిచేస్తూ ఫలితాలు రాబట్టాలి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. చిన్న పొరపాటు జరిగినా సమస్య జటిలమవుతుంది. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. పట్టుదలతో మీరు చేసే ప్రయత్నాలు విజయాన్ని ఇస్తాయి. ధర్మ మార్గంలో లక్ష్యాన్ని చేరుకోవాలి. యోగ్యతకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఇష్టదైవ ఆరాధన ఉత్తమం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జరుగుతుంది. అవకాశాలు పెరుగుతాయి. ధైర్యంతో ధర్మదేవత అనుగ్రహాన్ని పొందుతారు. పది మందికి మేలు చేసే పనులు మొదలు పెట్టండి. ఆలోచనల్లో స్పష్టత పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. ఈర్ష్యపడేవారు ఉన్నారు. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. శ్రమ ఫలిస్తుంది. శివధ్యానం మంచిది. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. స్వయం కృషితో పైకి వస్తారు. సొంత నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. అవరోధాలు తొలగుతాయి. మనోబలం దృఢంగా ఉంటుంది. సంపద పెంచే ఆలోచనలు వస్తాయి. గృహ వాహన భూ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా శక్తినిస్తుంది. సూర్య నమస్కారం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిమానించేవారు ఉన్నారు. ఉద్యోగంలో గౌరవం లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో పొరపాటు జరగకుండా చూసుకోవాలి. అధిక లాభాలు ఉన్నాయి. తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఒక ఆపద నుండి బయటపడతారు. పోయినవి తిరిగి లభిస్తాయి. సమయానుకూల నిర్ణయాలు శక్తిని ఇస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి. మేలు చేకూరుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభకాలం నడుస్తోంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ఆశయం కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా శ్రేష్టమైన ఫలితాలుంటాయి. ఉద్యోగంలో పదవి యోగం ఉంటుంది. మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తారు. దైవబలం రక్షిస్తుంది. పలు మార్గాలలో లాభపడతారు. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం ఉత్సాహాన్ని ఇస్తుంది. లక్ష్మీ ధ్యానం మంచిది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో పనిచేసి ప్రశంసలు పొందాలి. నిరంతరం కృషి అవసరం. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. స్పష్టత లోపించకూడదు. అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది. ఆంజనేయ స్వామిని స్మరించండి, అభీష్టం నెరవేరుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సర్వోత్తమ కాలమిది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ క్రమంగా లక్ష్యాన్ని సాధించాలి. అధికార లాభం సూచితం. ఉద్యోగ వ్యాపారాలలో ప్రశంసలు ఉంటాయి. సుఖ సంతోషాలు ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల కలిసి వస్తుంది. కాదనుకున్న పని ఒకటి పూర్తి చేస్తారు. దుర్గాదేవిని స్మరించండి, మంచి జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం చాలా వ్యతిరేకంగా ఉంది. శ్రద్ధగా వ్యవహరించండి. అపార్థాలకు తావు ఉంది. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. శ్రమ పెరుగుతుంది. చంచల నిర్ణయాలు ఇబ్బంది పెడతాయి. దృఢ సంకల్పంతో ధర్మ మార్గంలో బాధ్యతలను నిర్వర్తించండి. ఒక ఊరట లభిస్తుంది. నవగ్రహాలను స్మరించండి, అభీష్టం సిద్ధిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో తగిన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఉత్సాహంతో పని మొదలుపెట్టండి. కోరుకున్న ఫలితాలకు తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి. వ్యాపారంలో విశేష లాభాలు ఉంటాయి. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఆశయం నెరవేరుతుంది. ఇష్టదేవతను దర్శించండి, శాంతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.